ఆంధ్రప్రదేశ్లోని సత్యసాయి జిల్లా జిల్లాకు హిందూపూర్ బార్డర్లో ఒక State Bank of India branch. ఈ బ్రాంచ్లో దొంగలు పడి రాబరీ, బ్యాంకు దోపిడీ అనుకోండి. ఇవి వాళ్ళు నలభై లక్షల రూపాయలు మరియు ఇరవై కేజీలు బంగారం తీసుకొని వెళ్ళిపోయారనమాట. అయితే బ్యాంకులో సీసీ కెమెరాలు ఇక్కడ మన హైదరాబాద్లో అటువైపు అంతా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు కొన్ని కొన్ని బ్యాంకులు పల్లెటూరులో రిమోట్ ఏరియాస్లో ఏ ఏముందిలేండి అని అనుకుంటారు, ఏం పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు, డేంజర్ ఏం లేదు అని. అయితే వాళ్ళు ఈ దొంగలు గ్యాస్ కట్టర్స్ తీసుకొచ్చి వెనుక పక్క నుంచి వచ్చేసి అవన్నీ తీసుకొని వెళ్ళిపోయినాయి. ఇప్పుడు సీసీ ఫుటేజెస్ ఏం లేదు. So then they gave complaint to the police, they came and వాళ్ళు సీసీ ఫుటేజ్లో అంటే ఆ దగ్గర చుట్టుపక్కల ఎవరైనా దగ్గరగా ఉంటే అవి వెరిఫై చేస్తే ఎవరు వచ్చారు ఎవరు పోయారు ఇవన్నీ కూడా ఇవి చేస్తున్నారు. అయితే ఇట్లా bank robberies, not even bank, any robbery ఏదైనా జరిగితే ఇట్లాంటి వాటికి పనిష్మెంటు టెన్ ఇయర్స్ స్టార్టింగ్ ఉంటుంది. అవసరం అనుకుంటే పద్నాలుగేళ్ళ వరకు దాన్ని పెంచవచ్చు. మరియు రెండు కూడా విధించవచ్చు. ప్లస్ రెండు మీన్స్ ఫైన్, ఫైన్ పది పదేళ్ళు కాకపోతే పదేళ్ళు వేసేయచ్చు. మినిమం ఫైన్ ప్రతి దాంట్లోనే పడుతుంది, ఏదో వెయ్యో రెండు వేలు ఏదో కట్టమని చెప్తా ఉంటుంది. అట్లంతే ఇట్లా దీంట్లో అయితే ఒక ఇరవై వేలు ఫైన్ వేస్తుంది కోర్టు. సో కాబట్టి ఇట్లాంటి ఈ విధమైన దోపిడీని శిక్షించడానికి section three zero nine of బిఎన్ఎస్లో మనకుందనమాట అవకాశం. సో ఇక ప్రజల సొమ్ము జిఎస్టీ పైన డిపాజిట్ అయిపోతుంటే వాళ్ళు హ్యాపీగా దొంగతనాలు, అది పోలీసు కథనం ప్రకారం వాళ్ళు ఇంటర్నేషనల్ ఇది నేషనల్ దొంగలు అని అంటున్నారనమాట.